హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు వీడియో వినాయకుని ప్రసాదాలు, అటుకులు ప్రసాదం, అలాగే రవ్వ కేసరి, శనగల తాలింపు. కొంచెం ఎక్కువగానే చేయడం అవుతుంది. ముందుగా అటుకుల్ని ఈ విధంగా ప్రసాదం తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అటుకుల్ని ఇవి రెండు కేజీల అటుకులు అనమాట. కొంచెం ఒక పెద్ద బౌల్లో వేసేసుకొని కొంచెం కొంచెం నీరు వేసుకొని, మరి ఎక్కువ కాకుండాను అటుకులు కొంచెం లైట్గా తడుపుకోవాలి. అలాగే షుగరు వేసుకోవాలి. మనం కొంచెం ఒక నాలుగైదు యాలకుల్ని షుగర్ వేసి కొంచెం గ్రైండ్ చేసుకుంటే పౌడర్లు అవుతుంది. యాలకుల పొడి చిన్నది అనమాట, చాలా చిన్న ముక్క. మనము పచ్చకర్పూరం ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసి అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ అటుకులకి ఈ షుగర్ కానీ అన్నీ కూడా బాగా పట్టించుకుని ఈ విధంగా ప్రసాదం తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. అలాగే రవ్వ కేసరి కోసం మనం నీరుని వేసుకోవాలి. నీరు మరుగుతున్నప్పుడు షుగర్ని వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి తీసుకుని, ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే రెండు గ్లాసులున్నర లేదంటే మూడు గ్లాసుల వరకు నీరుని వేసుకోవచ్చు. షుగర్ అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత కొంచెం ఫుడ్ కలరు, యాలకుల పొడి, అలాగే పచ్చకర్పూరం కూడాను కొంచెం వేసేసుకోవాలి. అంతా వేసేసుకుని మధ్యలో ఒక రెండు స్పూన్ల వరకు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడాను వేసేసుకోవాలి. షుగరు ఒక గ్లాసు రవ్వకి ఒకటిన్నర గ్లాస్ వరకు షుగర్ని వేసుకోవాలి. ఈ విధంగా పైన అన్ని ఫ్రై చేసుకున్న జీడిపప్పులు అన్నీ కూడాను వేసేసుకుంటే మనకి రవ్వ కేసరి రెడీ అవుతుంది. అలాగే రెండు కేజీల వరకు శనగల్ని నానబెట్టుకోవాలి. కాబూలు శనగల్ని రాత్రి నానబెట్టుకొని మార్నింగు మనము ఫ్రై చేసుకోవచ్చు. మార్నింగు ఈ విధంగా కొంచెం కొంచెం కుక్కర్లో తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని అన్నీ కూడాను ఈ విధంగా ఉడికించి ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని పోపు వేసుకోవాలి. ఒక పెద్ద గిన్నె పెట్టి ఒక ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను మూడు స్పూన్ల వరకు జీలకర్ర, మూడు స్పూన్ల వరకు ఆవాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపప్పును వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడాను వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాతను పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ కూడాను బాగా ఫ్రై అయ్యి అవ్వాలి. ఈ విధంగా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతను ముందుగా కొంచెం పసుపు కూడాను వేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కావాలంటే కొంచెం ఇంగు కూడాను వేసుకోవచ్చు. అలాగే కరివేపాకును వేసుకోవాలి. ఒక రెండు గుప్పెల వరకు కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న శనగలను వేసుకోవాలి. అన్ని శనగలను వేసేసుకొని ముందు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ని వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కూడాను బాగా కలుపుకోవాలి. అంతా బాగా ఫ్రై అయిపోతే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.